కుమారులు యెహోవా అనుగ్రహించే స్వాస్థ్యము. యవ్వనంలో పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారని బైబిలు తెలియజేస్తుంది. కానీ ఈ సామెతలో బుద్ధిహీనుడైన కుమారుని గురించి సొలొమోను చెబుతున్నాడు. సామెతలు 17:25 వచనం, బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును.
ప్రేమధార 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 ప్రేమ.
పుట్టగానే ఎవరు బుద్ధిమంతులు కాలేరు. వారికి విద్యా బుద్ధులు నేర్పించవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఎంతగానో ఉంది. అతి గారాబం చేత బిడ్డలు చెడిపోయే ప్రమాదం ఉంది. అందుకే బెత్తము వాడితే కుమారులు జ్ఞానవంతుడవుతాడని ఉంది. బుద్ధి జ్ఞానాల వైభవం అంతా దేవునిలోనే ఉంది. అందుకే బాల్యంలోనే నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోమని బైబిల్ తెలియజేస్తున్నది. కుమారుడు బుద్ధిహీనుడయ్యాడంటే తల్లిదండ్రులు వారి బాధ్యతలు సరిగ్గా నెరవేర్చలేదని అర్థం. అటువంటి తండ్రికి శిక్షగా దుఃఖం లభిస్తుంది. పుత్రుడు జన్మించినప్పుడే సంతోషించి వాని ఆలనా పాలనా చూడకుండా అశ్రద్ధ చేస్తే అతడు బుద్ధిహీనుడైతే అతని తండ్రికి దుఃఖం కాక మరేముంటుంది? జనులా పుత్రుని కనుగొని పొగడగా పుత్రోత్సాహంబు నాడు తండ్రికి పొందుర సుమతి అని నీతిబోధ కలదు. కాబట్టి కుమారుడు జన్మించగానే సరికాదు, వాడికి విద్యాబుద్ధులు చెప్పించి ఉత్తమ పౌరునిగా చేయవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఎంతైనా ఉంది. అలా చేయకపోతే ప్రాప్తించేది దుఃఖమే. కొరగాని కొడుకు పుడితే అతని వరకే కాదు, తండ్రి గుణాలను కూడా అతడు చెడగొడతాడు. సొలొమోను కొడుకు రెహబాము మూలంగా రాజ్యం రెండు ముక్కలైంది. తీపి చెరుగ్గడ నిస్సారం కావడానికి దానికి వెన్ను పుట్టడమే కారణం. అలాగే తండ్రి పేరు ప్రతిష్టలు చెడిపోవడానికి అతనికి పుట్టిన కుమారుడే కారణం. దావీదు కుమారులు దీనికి ఉదాహరణ. ఇటువంటి వారు ఉన్నా లేకున్నా ఒకటే. తల్లిదండ్రులను గౌరవించలేని వాని దీపం కారు చీకటిలో ఆరిపోతుందని, అటువంటి కుమారుని కన్నులను లోయ కాకులు పీకుతాయని బైబిలు చెబుతున్నది. నీ తల్లిని తండ్రిని సన్మానించమని దైవాజ్ఞ. అలాగే తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా అని గొప్పగా రాశాడు. తల్లిదండ్రులను దయగా చూడని కుమారులు పుట్టలో పుట్టి గిట్టుతూ ఉన్న చెదపురుగులతో సమానం. చెదపురుగులకు తొలచి పాడు చేసే గుణమే తప్ప మంచి గుణం ఒకటి కూడా లేదు. చెదలు వినాశకాలే కానీ నిర్మాణాత్మకాలు కావు. తల్లిదండ్రులను గౌరవించని ప్రేమించని పుత్రుడు కూడా వినాశకుడే. బుద్ధిహీనుడైన కుమారునిది ఎంత తప్పో అతన్ని కని సరిగ్గా పెంచలే తల్లిదండ్రులది కూడా అంతే తప్పు. అలాంటి పుత్రుల కోసం భారంగా ప్రార్థించవలసిన బాధ్యత ఆ తల్లిదండ్రులది. దేవుడు వాక్యాన్ని దీవించునుగాక. ఆమేన్.